నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Kiran Sharma గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
అఖండ ఐశ్వర్యమస్తున్నా.
గురుగారు, ఇప్పుడు జూలై 10వ తారీఖుని ఆషాఢ మాసం ప్లస్ పౌర్ణమి, ఆ రోజు ఏం చేయాలి గురువుగారు అసలు?
ఒకటి పౌర్ణమి ఆషాఢమాస పౌర్ణమి కాదు, ఏ పౌర్ణమైనా విశేషం. అందులో శరత్ పౌర్ణమి, వసంత పౌర్ణమి ఈ రెండు చాలా విశేషమైనవి. ఇది మనం ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాం, నవరాత్రుల గురించి చెప్పుకున్నట్టుగానే ఈ పౌర్ణమిలు అనేవి శరత్ పౌర్ణమికి ఎక్కువ బలం ఉంటుంది. అంటే ఒక అమ్మవారిని మనలో స్వీకరించి, అంటే మనం అమ్మవారిని నిలుపుకోవడానికి విశేషమైనది శరత్ పౌర్ణమి. అలాంటిదే ప్రతి పౌర్ణమి కూడా విశేషం. పౌర్ణమి అంటే మనకు ఒక రకమైనటువంటి మాస మధ్యలో, అంటే మాసం యొక్క మధ్యస్థ స్థితి, అంటే మనం చేసేటువంటి కర్మకి సాక్షిభూతంగా కూడా పౌర్ణమి చెప్పుకోవచ్చు. అంటే నువ్వు చేసేటువంటి కర్మ సాక్షిభూతానికి నెక్స్ట్ 15 రోజులు శుభయోగాన్ని పొందుకుంటావా, జాతి చక్రంలో చెడ్డ పని చేసేసి నష్టాన్ని పొందుకుంటావా? అమావాస్య వచ్చేసరికి మనం చేసేటువంటి నష్టం కూడా కలుగుతుంది. కాబట్టి ప్రతి క్షణం కూడా మనస వాచ కర్మణ మనం శుభయోగాన్ని, శుభమైన కార్యక్రమాలు చేసేటువంటి ప్రయత్నమే చేయాలి. ఇలా పౌర్ణమి రోజున మనం చేసేటువంటి పూజలు కానివ్వండి, పునస్కారాలు కానివ్వండి, యజ్ఞము కానీ యాగము కానివ్వండి, విశేష ఫలితాన్ని పొందుకుంటుంది. ఇక్కడ మనకి ఉత్తరాషాఢ నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి. అసలు పౌర్ణమి ఎప్పుడు వస్తుందంటే ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రాల ఉన్న రోజునే పౌర్ణమి వస్తుంది.
ఓకే.
అటు ఇటుగా మ్యాక్సిమం ఒక 6 గంటలు అటు ఇటుగా. కాబట్టి ఈసారి మనకి ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రంలో పౌర్ణమి వచ్చేసింది. కాబట్టి ఈసారి చేసేటువంటి ఈ యొక్క పౌర్ణమి అనేది విశేషంగా మకర రాశి వారికి బాగా ఉపయోగపడుతుంది. మకర రాశి వారికి, ధనుసు రాశి వారికి కూడా చాలా విశేషమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తుంది. కాబట్టి మకర ధనుసు రాశుల వారు ఇటువంటి పౌర్ణమిని వదులుకునే ప్రయత్నం చేయకండి, అద్భుతమైన ప్రయోజనం. మరి ఏం చేయాలి? పౌర్ణమి విశిష్టత ఏమిటంటే వ్రతము, యజ్ఞము, యాగము, నక్తము అంటే ఉపవాసం. ఇవి చేయడం వల్ల మీకు తప్పనిసరిగా గ్రహస్థితి అనుకూలంగా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ జూలై మాసంలో మారేటువంటి అనేక గ్రహాలు మారుతూ ఉన్నాయి. దాదాపుగా జూన్ 24 ఒకటి, జూన్ 28, 29, 30 తేదీలలో బుధుడు, రవి, శుక్రుడు ఈ గ్రహాలని కూడా కొద్దిగా పాదాలు మార్చుకున్నారు. సో ఈ గ్రహ పాదాలు మారడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ నుంచి పాజిటివ్ ఎనర్జీకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అందులో ధనుసు రాశి వారికి నెగిటివ్ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి ఈసారి. కాబట్టి ధనుసు రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటారు కాబట్టి ఉత్తరాషాఢ నక్షత్రం ధనుసు రాశి వారు, మకర రాశి వారికి శుభయోగాలు ఉన్నాయి. ఈ మకర రాశి వారు తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకునేటువంటి ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున అంటే ఆషాఢ పౌర్ణమి రోజున తప్పకుండా అమ్మవారి ఉపాసన ఎక్కువ చేసుకుంటే, అమ్మవారి పూజాదికలు చేస్తే, సరే ప్రతి ఒక్కటి డబ్బులు పెట్టి పూజ చేయాల్సిన అక్కర్లేదు. మనము మనస వాచ కర్మణ మనం కూడా అష్టోత్తరం చదువుకోవడం, అమ్మవారిని స్మరణ చేయడం, అమ్మవారి దేవాలయానికి వెళ్ళడం, అలాగే విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళడం, ఇది అనుకూలంగా ఉంటుంది. లేదు ఈ యొక్క ఆషాఢ మాసంలో ఇంకొక విశిష్టత ఏంటంటే ఈ సామూహికమైనటువంటి వ్రతాలు జరుగుతుంటాయి, సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతుంటాయి. ఇటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాలు కనుక ఎక్కడైనా సామూహికంగా జరుగుతుంటే తప్పకుండా అటువంటి వ్రతాల్లో పాలు పంచుకునేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయాలి. చేసినదంటే మనకి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం. సత్యనారాయణ స్వామి వ్రతం వల్ల తప్పకుండా కులదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటాం. అందుకే ప్రతి ఇంట్లో మ్యాక్సిమం సత్యనారాయణ వ్రతాలు ఎక్కువ జరుగుతుంటాయి మనకి, చాలా ఇళ్లలో ప్రతి ఇంట్లో జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే 10 మంది యొక్క కులదేవతల అనుగ్రహాన్ని, 10 మంది యొక్క దృష్టి దోషాన్ని పోగొట్టుకోవడానికి ఇటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాలు మనకు ఉపయోగపడతాయి. కాబట్టి విశేషంగా మీకు ఎవరికైనా సమయం ఉంటే మాత్రం ఈ ఆషాఢ పౌర్ణమి రోజున తప్పనిసరిగా మీరు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తే కూడా చాలా విశేషం. ఇంకా 10 రూపాయలు ఉన్నాయి, డబ్బు ఉంది, చండీ హోమాన్ని చేయండి. అసలు అమ్మవారికి పౌర్ణమి రోజు చేసేటువంటి చండీ హోమం అత్యంత ప్రీతికరం. లక్ష్మీదేవిని మన ఇంట్లో కూర్చోబెట్టుకోవచ్చు, అటువంటి శుభయోగం ఉంటుంది. చండీ దేవతలోనే ముగ్గురమ్మలు ఉంటారు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ముగ్గురమ్మలు కలిపితేనే చండీ అమ్మవారు. కాబట్టి ఇటువంటి మహాలక్ష్మి ప్రీతి అయినటువంటి ఈ యొక్క పౌర్ణమి రోజున తప్పకుండా మీరు చండీ హోమం చేసుకుంటే విశేషమైనటువంటి శుభయోగం కలుగుతుంది. మొన్నగా స్వామి వారాహి వ్రతం చేసాం, వారాహి హోమాలు చేసాం, మళ్ళీ చేయాలనుకుంటే చండీ కనీసం ఆ రోజున చండీ అష్టోత్తరం చదువుకోండి, లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి. తప్పకుండా మనకి ఏదైతే చండీ హోమ ఫలితం ఉందో అదే ఫలితాన్ని పొందుకునే అవకాశం ఉంటుందిగా. ఇప్పుడు యద్భావం తద్భవతి. మనము మనసు నిండా అమ్మవారిని తలుచుకున్నా సరే అమ్మవారి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. కాబట్టి ప్రశాంతంగా మనస్ఫూర్తిగా అమ్మవారిని శ్రద్ధగా మీరు తలుచుకుంటే అమ్మ ఇవ్వదనేది ఏం లేదు, ప్రతి ఒక్కటి మనకి ఇవ్వుతుంది. ధార్మికమైన చింతన ఉన్నప్పుడే శుభం జరిగే అవకాశం. మన ధర్మంగా ఉంటూ మనం అమ్మవారు మనకి ఇవ్వాలని కోరుకోవడం మూర్ఖత్వం అవుతుంది. అందుకే నాస్తికవాదులు మాట్లాడే కొన్ని మాటలకి మేము చెప్పేటువంటి ప్రశ్న ఏంటంటే, ముందు మీరు దేవుడు ఉన్నాడు అనేటువంటి నమ్మకం ఉంటే మిగతావి నాస్తికులు అడిగేటువంటి ప్రశ్న మా చెప్తాం. నువ్వు దేవుడే లేడు, జ్యోతిష్యమే లేదు, అసలు పురాణాలు లేవు, అబద్ధం అబద్ధం అని చెప్పేటువంటి వ్యక్తులకి మేము చెప్పేది ఏమి ఉండదు. ఇప్పుడు ఒకటి సనాతన ధర్మంలో కొద్దిమంది కేవలం సనాతన ధర్మాన్ని మాత్రం విమర్శిస్తారు. అందులోనూ కులాల మధ్య చిచ్చు పెట్టి బ్రాహ్మణి గురించి బ్రాహ్మణి చేసి అని చెప్పి చిచ్చు పెడతారు. మరి రాజ్యాంగం వచ్చింది, మన స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది, మరి ఇంతకాలంగా రిజర్వేషన్లు పెట్టాము, మరి అందరికీ తెలివిని మంచి చదువుని పంపిస్తున్నాం, చదువు చెప్పిస్తున్నాం, రిజర్వేషన్లు పెట్టి అనేక మంది తక్కువ వాళ్ళకి కూడా ఎక్కువ స్థాయి ఉద్యోగాన్ని కల్పిస్తున్నాం, ఎక్కువ స్థాయి చదువుని ఇస్తున్నాం, రిజర్వేషన్లు ఇస్తున్నాం. అంటే అప్పుడు ఇప్పటికీ మరి ఇంకా అందరూ అంటే ఇంకా ఎదుగుదల కాలేదా, ఇంకా వాళ్ళు విజ్ఞానవంతులు అవ్వలేదా? అంటే ఇక్కడ విజ్ఞానం అనేది స్వయం కృషి, అందప్ప రిజర్వేషన్ల ద్వారా ఇంకో ద్వారా వచ్చేది కాదు. కాబట్టి సనాతన ధర్మం గురించి మాట్లాడితే ఈ యొక్క సూడో నాస్తికవాదులు మాట్లాడేటువంటి అందరూ కూడా ఏమవుతారంటే బ్రాహ్మణులు వర్ణ వ్యవస్థ గురించి మాట్లాడుతుంటారు, సనాతన ధర్మం గురించి మాట్లాడుతుంటారు. అందుకనే ఇటువంటివి భగవంతుడు ఉన్నాడని తెలిసిన తర్వాత అప్పుడు సనాతన ధర్మం గొప్పతనం తెలుస్తుంది. అప్పుడు హోమం అంటే ఏమిటి, అప్పుడు యజ్ఞం అంటే ఏమిటి, అప్పుడు వ్రతం అంటే ఏమిటి తెలిసేటువంటి ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి జనాల్లో మూఢనమ్మకం అని నువ్వు చెప్తున్నావు కదా, మూఢనమ్మకం జ్యోతిష్యం మీద ప్రభావం ఏం లేదు, జ్యోతిష్యం యొక్క ప్రభావం అందరి మీద ఏం లేదు. ఏది మీద ఉంది? వ్యసనాల మీద ఉంది. మద్యపానం కట్టడి చేయండి, జనాల్లోకి వెళ్ళండి, మద్యపానం ఎలా చేయొచ్చు చెప్పండి. దానికి మించి ఇప్పుడు రైతులు చేసినటువంటి అనేక రకాల ఇబ్బందులు, రైతులు చేసినటువంటి ఇప్పుడు నాశనం, రైతు వల్ల నాశనం అవుతుంది ప్రపంచం ఇప్పుడు. అదేమిటండి రైతులు దేవుళ్ళు అంటారు కదా మీరు అనొచ్చు మీరు. రైతులు రాక్షసులాగా మారిపోయారు ఇప్పుడు. మన దేశాన్ని ప్రపంచాన్ని నాశనం చేయడానికి రైతులే మొట్టమొదటి అనుకున్నారు. ఏం చేస్తున్నారు వాళ్ళు అంటే భూమి యొక్క సారానంతా కూడా తగ్గించేస్తున్నారు. ఎరువులు గుళికలు వేసి రసాయనాలు విషము చల్లి పంటలు పండించి భూమిలో సారవంతన భూమి లేదు. నువ్వు తింటున్నటువంటి బియ్యము విష గుళికలు, అవి విషం యొక్క గుళికలే అవి. గత 15 ఏళ్ళుగా వాళ్ళు అటువంటి విషము చల్లి చల్లి మనకు అన్నం పెడుతున్నారు. ఆ విషం తింటున్నాం మనం. ఇది 15 సంవత్సరాల తర్వాత మనలో ఉన్నటువంటి ఆడవాళ్ళ నుంచి అండోత్పత్తి ఉండదు, మగవాడికి వీర్యకణాలు ఉండవు. తర్వాత మన యొక్క సంతతి ఉండదు. ఇప్పుడు తర్వాత ఏం తింటావు నువ్వు? అన్ని పదార్థాల మీద నాశనం. నువ్వు పళ్ళు అన్ని ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు, పిచికారి చేస్తున్నారు, రసాయనాలు పెడుతున్నారు, అడ్డమైన వాటి వీటి మాగ పెడుతున్నారు. ఇవన్నీ వల్ల ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఇటువంటివన్నీ తొలగిపోవడానికి ఇటువంటి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణములకు కానీ, మనకి తర్వాత వచ్చే జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణములు కానీ, వసంత ఋతువులో వచ్చేటువంటి పౌర్ణములు కానీ, అట్లా అమ్మవారిని పూజిస్తే అమ్మవారు వాళ్ళలో మంచి భావనను కలిగించే అవకాశం ఉంటుంది. ఇది నా సనాతన ధర్మం యొక్క గొప్పతనం.
ఓకే
కానీ ఈ సూడో నాస్తిక అందరూ కూడా మనం చెప్పేది ఏంటంటే భగవంతుడు అనేది ప్రకృతితో ముడిపడింది. శక్తి అను ఎనర్జీ అని నువ్వు అంటున్నావు, ఆ శక్తిని నేను అమ్మ అంటున్నాను, ఆ శక్తిని నేను దేవుడు అంటున్నాను, అంతే తప్ప ఈ సూడో నాస్తిక చెప్పేటువంటి విషయాల్ని జ్యోతిష్యం తప్పు, పురాణం లేదంతా అని అబద్ధం చెప్పే కన్నా ప్రజల వద్దకు వెళ్ళి, రైతుల దగ్గరికి వెళ్ళి ఇది వాడకండి, మంచివి కాదు, ఎరువేయండి, ఆవుల్ని కాపాడండి, ఆవుల వల్ల వచ్చేటువంటి ఆ ఏదైతే ఉందో గోమయం ఉందో ఆ గోమయాన్ని ఎరువులుగా వాడుకోండి, మంచి పంట పండుతుంది, మద్యపానం చేయకండి, వాహన వేగం పెంచకండి, ఇవి చెప్పి వాళ్ళని మార్పులు తేవాలి తప్ప ఈ న్యూరో సైన్స్ నాస్తికతలు వచ్చేసి మా గురించి చెడుగా మాట్లాడే ప్రయత్నం చేయకూడదు. అందుకే అటువంటి వ్యక్తున్నటువంటి భావాల వ్యక్తులందరూ కూడా మారడానికి, ప్రశాంతంగా జీవించడానికి ఈ ఆషాఢ మాసం వచ్చినటువంటి పౌర్ణమిలు కానీ, ఆషాఢ వచ్చినటువంటి ఏకాదశులు కానీ ఇవన్నీ కూడా పూజిస్తే వాళ్ళకు కూడా మంచి భావన కలిగి అంటే ప్రపంచానికి మంచి వ్యక్తులుగా కనపడగలిగే అవకాశం ఉంటుందని నా భావన. కాబట్టి ఇటువంటివి ఆషాఢ మాసంలో చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. పూజలు, యజ్ఞము, యాగం ఎప్పుడైనా సరే లోక కళ్యాణం కోసం పనికొస్తాయి తప్ప చెడుకు ఎప్పుడు కూడా కారణం కాదు. ఆ విషయాన్ని గుర్తిస్తారు. శుభమస్తు. నమస్కారం.
ఓకే గురుగారు, thank you గురుగారు.